Sandeep Reddy Vanga డైరెక్షన్లో బాలీవుడ్ ప్రముఖ నటుడు Ranbir Kapoor, రష్మిక హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం animal. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయినప్పటికీ కూడా ఈ సినిమాపై ఇంకా విమర్శలు వస్తూనే ఉన్నాయి. అయితే రీసెంట్గా 12th fail cinema నటుడు ఈ సినిమాపై విమర్శలు చేయడంతో ఆ విమర్శలు ప్రెజెంట్ హాట్ టాపిక్గా మారాయి. ఈ సినిమాలో నటించిన మాజీ ఐఏఎస్ వికాస్ దివ్యకీర్తి ఈ సినిమాపై కీలక వ్యాఖ్యలు చేశారు. animal సినిమా సమాజాన్ని 10 ఏళ్లు వెనక్కి తీసుకెళ్తుందని ఆయన అన్నారు. animal లాంటి సినిమా అసలు తీసుండాల్సింది కాదని వ్యాఖ్యానించారు. animal సినిమా తీసిన వాళ్లకు డబ్బులు వచ్చుండొచ్చు, కానీ ఈ సినిమాలో హీరోను జంతువులా చూపించారని ఆయన అన్నారు. అయితే ఈ సినిమాలోని హీరోయిన్ను హీరో షూనాకం అనే సీన్ ఒకటి ఉంటుందని వికాస్ పేర్కొన్నారు. ఈ సీన్ చూసి భవిష్యత్తులో యువత ఇలాగే ప్రవర్తిస్తే పరిస్థితి ఏంటని వికాస్ ప్రశ్నించారు. ఇలాంటి మైండ్లెస్, కేర్లెస్ సినిమాలు తీయడం బాధాకరమని చెప్పారు. అయితే ఈ మూవీ చూస్తుంటే చాలా చిరాకు వేసిందని ఆయన చెప్పారు. మరి వికాస్ వ్యాఖ్యలపై సందీప్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ఇక మరికొందరైతే వికాస్ వ్యాఖ్యలు నిజమే అంటున్నారు. సినిమా కమర్షియల్గా విజయం సాధించినా కూడా ఈ తరహా విమర్శలకు కొందరు అభిమానులు ఫీల్ అవుతున్నారు. 2026లో animal సినిమా సీక్వెల్ తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. animal సినిమా ఈ రేంజ్లో ఉందంటే animal సీక్వెల్ ఇంకే రేంజ్లో ఉంటుందో అంటూ ఊహిస్తున్నారు.